మిత్రులందరికీ నమస్కారం. ఈ వీడియో ప్రధాన కారణం ఏంటంటే, విద్యాశాఖ విడుదల చేసిన ఏపీ మెగా డిఎస్సికి సంబంధించి ఫైనల్ కీలో తప్పులు తడకగా చాలా వరకు ఉన్నాయి. మీరు స్క్రీన్ మీద చూస్తున్నారు, సాక్షికి సంబంధించిన ఆర్టికల్ ఈరోజు విడుదలైంది. మార్కు కోల్పోవలసిందేనా? మెగా డిఎస్సి ఎస్జిటి పరీక్షలో ఒక ప్రశ్న తప్పుగా ఇచ్చారు. దీనిపై అభ్యర్థులు తెలిపినా పట్టించుకోవడం లేదు. ఫైనల్ కీ విడుదల చేశారు. ఈ కీ తరువాత ఎలాంటి అభ్యంతరాలు స్వీకరించబోమని స్పష్టం చేశారు. దీని అర్థం ఏమిటో అనేసి APDSC అభ్యర్థులు కోరుతున్నారు. ప్రైమరీ కీ ఇచ్చిన తర్వాత అబ్జెక్షన్స్ పెట్టారు. అసలు నిపుణుల కమిటీ పర్యవేక్షించిందా లేదనేది APDSC అభ్యర్థుల నుండి మెయిన్గా ప్రశ్న అనేది రైజ్ అవుతుంది. ఎందుకంటే ప్రతి అర మార్క్ అనేది ఇంపార్టెంట్. అటువంటిది మీరు ఎందుకు ఇంత నిర్లక్ష్యంగా మా వైపు మీరు వహిస్తున్నారనేసి అందరు కూడా డిమాండ్ చేస్తున్నారు. మెగా డిఎస్సి తుదికీపై ఫిర్యాదు. మెగా డిఎస్సి తుదికీలోనూ కొన్ని ప్రశ్నలు జవాబులు తప్పుగా ఉన్నాయని నెల్లూరుకు చెందిన ఓ అభ్యర్థి డిఎస్సి హెల్ప్ లైన్ నంబర్లకి ఫోన్ చేసి ఫిర్యాదు చేశారు. జూలై 1వ తేదీన ఉదయం విడుదలలో నిర్వహించిన ఎస్జిటి పరీక్షలో 4 ప్రశ్నలకు తుదికీలో తప్పులు దొర్లాయని పేర్కొన్నారు. ప్రాథమిక కీపై అభ్యంతరాలు తెలిపిన పరిగణలో పట్టించుకోవడం లేదనేసి వెల్లడించారు. ఇంత నిర్లక్ష్యం అనేది ఇంతవరకు ఇన్ని డిఎస్సిల్లో ఎప్పుడు కూడా ఇంత నిర్లక్ష్యం అయితే జరగలేదు. అయినా మనకి కన్వీనర్గా కూడా ఇంకా దీని నుండి ఎటువంటి అభ్యంతరాలను మనం తీసుకోము అనేసి అయితే అబ్జెక్షన్స్ని తీసుకోము అని చెప్తున్నారు. దీనికి ఎవరు ప్రధాన పాత్ర పోషిస్తారనేసి అయితే మేము డిమాండ్ చేస్తున్నాం. తక్షణమే ఈ ఫైనల్ కీలో ఉండే తప్పుల్ని మీరు మళ్ళా పరిగణలో తీసుకొని కంపల్సరీ అవి చేంజ్ చేసిన తర్వాతే నార్మలైజేషన్ మార్కులు అనేవి మీరు విడుదల చేయాలనేసి అయితే మేమందరం కూడా డిమాండ్ చేస్తున్నాము. దయచేసి ఇప్పుడు ఈ వీడియోని మీరందరూ కూడా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి వీలైనంత వరకు ఎక్కువ మందికి చేరే విధంగా, పై వరకు వెళ్ళే విధంగా మీరు ప్రయత్నిస్తారనేసి నా యొక్క మనవి. ఫైనల్ కీలో తప్పులు ఎవరు బాధ్యత వహిస్తారు? First one. Second one, final key సరిచేస్తారా లేదా? డిఎస్ అభ్యర్థులు యొక్క మీ యొక్క కామెంట్ని కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయవలసిందిగా అందరికీ మనవి చేస్తున్నానండి. Thank you very much. Video వీక్షించిన మిత్రులందరికీ అభిమానం.